నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. chinthaluru nukambika అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా ఘనంగా నిర్వహించనున్న ఉత్సవాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేసేందుకు వివిధ శాఖల అధికారులతో కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సమీక్ష నిర్వహించారు. R D O Srikar, D S P Sunkara Muralimohan, assistant commissioner P Satyanarayana పాల్గొన్న ఈ సమావేశంలో సత్యానందరావు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జరుగుతున్న అమ్మవారి ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక ఏర్పాట్లు చేసి భక్తులకు మెరుగైన సౌకర్యాలు, భద్రత కల్పించాలని అధికారులను ఆదేశించారు. అమ్మవారి ఉత్సవాల సమయం దగ్గర పడుతుండటంతో ఆలయ ప్రాంగణంలో మరియు భక్తులు వచ్చే మార్గంలో చేపట్టిన పనులు పూర్తి చేయాలని అధికారులను కోరారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అమ్మవారి జాతర మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామని సత్యానందరావు తెలిపారు. అనంతరం అమ్మవారి ఆలయం ఎదురుగా పన్నెండు లక్షల రూపాయలతో షెడ్డు నిర్మాణం చేస్తున్న దాత దాసరి అమ్మిరాజును అభినందించారు. అలాగే వివిధ పనుల నిమిత్తం లక్ష రూపాయలు విరాళం ఇచ్చిన వట్టికూటి సతీష్, అరవై వేల రూపాయలు విరాళం ఇచ్చిన చుండ్రు శ్రీనులను ఎమ్మెల్యే సత్యానందరావు అభినందించారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పన్నెండు లక్షల రూపాయలు ఈ యొక్క షెడ్డు నిర్మాణానికి వారు దాతలుగా అందించారు. వారి హృదయపూర్వకమైనటువంటి చప్పట్ల ద్వారా మన యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.
నన్ను వచ్చాక వచ్చాక ఎదరకు వచ్చాక అలా సతీష్ గారు ఎలా చూడండి, ఇలా చూడండి సతీష్ గారు, ఒకసారి ఇలా చూడండి.
నా నమస్కారాలు. ఇది చూసుకుంటే ముఖ్యంగా మనకి మూడు రోజులు ఈ జాతర ప్రధానంగా జరుగుతుంది. ఇరవై ఎనిమిది మార్చ్ ప్రధాన జాతర, ఇరవై తొమ్మిది మార్చ్ శనివారం తీర్థం జరుగుతుంది. అదేవిధంగా ముప్పయో తారీఖు శ్రీ ఉగాది పర్వదినాన ఉగాది సుమారు యాభై అరవై వేల మంది ప్రజలు వస్తారని అంచనాలు ఉన్నాయి. సో దీనికి అనుగుణంగా మనకి కిందటిసారి చేసినట్టే ఇంతకుముందు ప్రాక్టీస్ ప్రకారం వివిధ శాఖల అధికారులందరూ కూడా సమన్వయంతో ఈ కార్యక్రమాలన్నీ టెంపుల్ ఈవో గారు, మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్ వారు, పోలీస్ వారు అందరూ ఉన్నారు. వారి సమన్వయంతో ముఖ్యంగా శానిటేషన్, హెల్త్, మరీ మరీ ముఖ్యంగా బ్యారికేడింగ్, ఈ మూడు ఆస్పెక్ట్స్ తప్పనిసరిగా మనం దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ప్రజలకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత మన అధికారులందరి మీద ఉంది. దానికి మన గ్రామ ప్రజాప్రతినిధులు కానీ ఎంపీపీలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం. సమయాభావం కారణంగా మిగిలిన కార్యక్రమాన్ని టెంపుల్ ఈవో గారు, ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకువెళ్తారు. అదేవిధంగా దీని మీద డీటెయిల్గా అధికారులందరికీ కూడా మేము ఇంకొక నాలుగైదు రోజుల్లో మళ్ళీ రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. సో దయచేసి ఈ యొక్క జాతర మహోత్సవ యొక్క విశిష్టతను మీరందరూ గుర్తుపెట్టుకొని, అధికారులే కానివ్వండి, గ్రామస్తులే కానివ్వండి, ఈ ఎండాకాలం వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని భక్తులందరి మన్ననలు పొంది మనందరం చాలా వైభవంగా విజయవంతంగా ఈ జాతర ఏర్పాట్లన్నీ చేసి మంచి పేరు తీసుకురావాలని అందరినీ కోరుకుంటున్నాను.
వెలుగొందుతూ ఉన్నారు. అదే దిశలో చింతలూరు అమ్మవారి పేరు కూడా పేరు కీర్తి ప్రతిష్టలు నలుదిశల జగద్వికితం కావాలి. వాడపల్లి వస్తే చింతలూరు కూడా రావాలి, చింతలూరు వస్తే మళ్ళీ అక్కడ మందపల్లి చూసుకుని, వాడపల్లి చూసుకుని, చింతలూరు చూసుకుని, రాలి చూసుకుని, అయినవెల్లి చూసుకుని అలా అంతర్వేది వెళ్ళాలనే ఆలోచన రావాలనేదే, టెంపుల్ టూరిజం అభివృద్ధి చెందాలనేదే నా ఆలోచన. దానికోసమే నేను ప్రత్యేకమైన దృష్టి పెడతా ఉన్నాను. మిగతా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడుతున్నాను. మురమళ్ళ వీరేశ్వర స్వామి వారు కానీ, లేదా అప్పనపల్లి బాలబాలాజీ వారు కానీ, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దైవానికి మంచి మంచి ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఉన్నాయి. వీటన్నింటిని లింకప్ చేయాలనే ఆలోచనతోటే నేను కూడా కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నాను. ఇవాళ మొదలుపెట్టిన ఈ రోజు ఒక నెలలోనో ఒక సంవత్సరంలోనో ఫలితాలు వచ్చేస్తాయని కాదు, అసలు సంకల్పం ఉండి మన కృషి.
బస్సులు రానివ్వరు. ఆ బస్సులు రానిస్తే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది కాబట్టి రావులపాలెం టు మండపేట సెల్ సర్వీస్ నడుపుతామండి ప్రజల కోసం. మీకు ఏమన్నా రిక్వైర్మెంట్ కావాలంటే మేము దానికి కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాం ఆర్టీసీ తరపునండి. గతంలో రోడ్డు మరి ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సరే, కోటిపల్లి నుంచి కూడా ప్లాన్ చే అక్కడ కోటిపల్లి నుంచి కూడా సెటిల్ ఏర్పాటు చేస్తామండి. మొన్న వాడపల్లి కూడా బస్సులు అడిగితే వంద బస్సులు ఏర్పాటు చేసామండి అక్కడ.
ఒరే ఏమండి ఆర్టిస్ట్ వారు, మీరు ఈ లైన్లో మరి మీ డిపార్ట్మెంట్ తరఫున మాట్లాడుతున్నాం. మీరు వేమగిరి నుంచి చింతలూరుకు కూడా సర్వీస్ ఉంటే బాగుంటుందని వీళ్ళ ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నారు.
అది రాజమండ్రి నుంచి అయితే బాగుంటుంది.
అదే వేమగిరి నుంచి బెటర్, రాజమండ్రి టు చింతలూరు ఒకసారి మీరు ఒక లెటర్ పెట్టించండి.
వేమగిరి పాయింట్ కాదు, రాజమండ్రి నుంచి అయితే ప్లాన్ చేస్తాం.
అది లేదా వేమగిరి మాట్లాడదాం, అది ఆరంతో మాట్లాడదాం, ఒకసారి ప్రొవైడ్ చేయించండి.
ఎందుకండి మేము మేము వేస్తాం, మేము వేస్తామండి మేము. అంటే ఆ త్రీ డేస్ వన్ మంత్ జరగాలండి. అది వన్ మంత్ అంటే రాజమండ్రి నుంచి వేస్తామండి.
వన్ మంత్
రాజమండ్రి నుంచి ఇలా రావులపాలెం, రావులపాలెం నుంచి ఇలా రాజమండ్రి,
చింతలూరు, రాజమండ్రి టు చింతలూరు అలా ఏ ఎక్కడెక్కడ సర్వీసెస్ ఉన్నాయో ఆ సర్వీసెస్ వచ్చే భక్తులు వాళ్ళు ఫాలో అవుతారు. రామచంద్రపురం టు చింతలూరు అంటే కనీసం మూడు రోజులు మూడు రోజులు కనీసం.
రా రామచంద్రపురం టు రావులపాలెం అండి,
అలాగే రాజమండ్రి టు చింతలూరు, రావులపాలెం టు చింతలూరు ఏదో కలుపుకుంటూ
వయా మండపేట రావులపాలెం అండి. అయ్యా రాజమండ్రి వేమగిరి రావులపాలెం
సరే ఈ ఈ రూట్ ఎలా కలుపుకున్నా చింతలూరు టచ్ చేయాలి.
చింతలూరు టచ్ అయ్యింది.
ఎందుకంటే మన మనకి ఎండ్ రూట్ ఇబ్బంది కాదు, కాకినాడ రూటే కాబట్టి కొత్తూరు సెంటర్ మనకి ఎండ్ రూ పెద్ద ప్రాబ్లం కాదు.
అదే కడియమండి.
ఒకవేళ వచ్చినా అంటే కొత్త.
సదుపాయం
చంటి పిల్లలకు పాలు, తర్వాత సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులకి శీఘ్ర దర్శనం చేయాలని ఒక ఉచిత ప్రసాదం కల్పించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఉన్నాం. దేవాలయం అనగానే మొదటగా భక్తుడు వచ్చి ఆశించేది అమ్మవారి యొక్క చక్కని ప్రశాంతమైనటువంటి దర్శనం కోరుకుంటారు. ఆ ఒక్క దర్శనం మనం చక్కగా కలిగిస్తే భక్తంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగానే మనం వచ్చిన భక్తులు కూడా ఒక చక్కనైనటువంటి క్రమశిక్షణతో ఎప్పుడు కూడా చింతలూరు గ్రామం అంటేనే ఒక క్రమ కలిసికట్టుగానే ఉత్సవాలన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం. అందులో భాగంగానే మనం ఈరోజు ఈరోజు కూడా ఈ క్యూ లైన్స్ కూడా మనం గతం కంటే కొంచెం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఇంకా ఎక్స్ట్రాగా పెంచుకోవాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అది ఎమ్మెల్యే కూడా అదే అన్నారు, మన క్యూ లైన్స్ పటిష్టంగా ఉండాలని చెప్పడం జరిగింది. వారు కూడా లైటింగ్ బాగుండాలన్నారు, దాంతో తగ్గట్టుగానే మనం లైటింగ్ అది కూడా ఏర్పాటు చేసుకుంటున్నాము. ఈ సందర్భంలో గ్రామస్తులందరూ కూడా ఈ చక్కనైనటువంటి ఈ పండుగను నిర్వహించుకోవడానికి మీరందరూ కూడా సహకరిస్తారని, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆర్ఎండి వారు కానీ, మెడికల్ అండ్ హెల్త్ కానీ, డిపిఓ కానీ, అదేవిధంగా రూరల్ వాటర్ సప్లై కానీ, అన్ని డిపార్ట్మెంట్, పోలీస్, రెవెన్యూ అందరూ కూడా చక్కనైనటువంటి సహకారం అందించి ఈ ఉత్సవాలు నిర్విఘ్నంగా, ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా జరగడానికి మీ అందరూ సహకారం మాకు.
గౌరవ శాసనసభ్యులు ఇది ఇదే జిల్లాలో ముప్పై సంవత్సరాల పాటు పనిచేస్తున్నప్పటికీ కూడా చింతలూరు తీర్థం అని ఇంటిని తప్పించి ఇక్కడ పక్కనే పనిచేసినప్పుడు కూడా ఎప్పుడు రాలా. ఇవాళ మీ నా పూర్వజన్మ సుకృతం కొలది, అలాగే మన ఎమ్మెల్యే గారు కల్పించిన అవకాశాన్ని బట్టి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా అంతకుముందు నేను చేశాను కొత్తపేటలో ఎస్ఐగా చేసినప్పటికి కూడా అప్పుడు కూడా బందోబస్తు కూడా రాలేదు. నేను ఆ బా అమ్మవారి దయ వల్ల మీ విలేజ్ రావడం జరిగింది. ఒక మొన్న వచ్చిన వెంటనే మన అసిస్టెంట్ కమిషనర్ గారు నేను, అలాగే ఈ ఆర్డీఓ గారు, అలా మా అమలాపురం ఆర్డీఓ గారు అందరూ కలిపి అంతర్వేది అంతర్వేది మహోత్సవాలు చాలా ఇన్ని సంవత్సరాలు మేము చూసిన అన్ని సంవత్సరాల కంటే కూడా ఇవాళ బాగా బాగా చేసామని సంతృప్తి చెందాం. అధికారులు కూడా అలాగే నాయకులు కూడా పబ్లిక్ కూడా అదే ఒపీనియన్కి వచ్చారు. ఇక్కడ కూడా మీరే ఉంటారు కదా సార్, వారే ఉంటారు కాబట్టి, అలాగే మీ ఈఓ గారు కూడా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి మీ అందరూ సలహా సలహా సహకారాలు ఇస్తే మీరు మీరే ఇది మీ మీ తీర్థము, మీ అమ్మవారు, మీ జాతర, మీకు ఎలాగ కన్వీనియంట్గా ఉంటుందో మమ్మల్ని గైడ్ చేయాలి మీరు. ఖచ్చితంగా చెప్తాను, మేము మిమ్మల్ని గైడ్ చేయటం కాదు, మిమ్మల్ని గైడ్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాం. అది దాంట్లో వేరే విషయం. ఎక్కడ మనకి ట్రాఫిక్ అయితే బాగా పెట్టుకుంటే బాగుంటుందో, ఎక్కడైతే క్యూ లైన్స్ మెయింటైన్ చేసుకుంటే బాగుంటుందో, టైమింగ్స్ అన్నీ కూడా మీరు మమ్మల్ని గైడ్ చేస్తే ఖచ్చితంగా. ఆయన చెప్పారు నెల రోజులు ఉంటుందండి, ఆదివారాలు ఎక్కువ ఉంటుంది, మూడు రోజులే కాదు నాలుగు రోజులు అని మీ వాళ్ళు అనుకున్నారు. మీకు నాలుగు రోజులు కాదు, నెల రోజులు నెల రోజులు నా సబ్ డివిజన్లో ఫోర్స్ అంతా డ్రా చేసి నేను మాక్సిమం ఫోర్స్ డ్రా చేసి ఇక్కడ పెడతాను. ఆ మూడు రోజులకి నాలుగు రోజులకి అవసరమైతే జిల్లా ఫోర్స్ తీసుకొస్తాను, ఆ ఇబ్బంది లేదు. మా వాళ్ళందరికీ కూడా ఇది టెంపుల్ డ్యూటీ భక్తితో వస్తున్నారు, మనం ఏం ర్యాష్గా ఉండవసరం లేదు అని చెప్తే మా వాళ్ళు కూడా మీ వాళ్ళు కొంతమంది వాలంటీర్స్ ఇద్దరు కానీ ఒక కానిస్టేబుల్ ఉంటే ఒక ఇద్దరు ఇద్దరు మీరు చేసుకుంటారు కానీ ఒక టీం ఏదో అమ్మవారి నూక అమ్మ తల్లి జాతర టీం అని చెప్పేసి ఒక ఏదైనా ఒక రెడీ చేసుకుంటే మీరు వాళ్ళు కూడా మాకు ఇద్దరు కానీ ఆ ట్రాఫిక్ పాయింట్స్ అవి లేకుండా జాగ్రత్తగా ప్రశాంతంగా కూడా ప్రతి సంవత్సరం కన్నా కూడా ఇవాళ ఈ సంవత్సరం బాగా జరిగిందన్న పేరు మాత్రం మనకు రావాలి. దానికి మీ అందరు కోఆపరేషన్ రావాలి, పెద్దలందరూ కూడా మీ ఆశీర్వాదం కూడా. ఇది.